ఇప్పుడున్న కాలంలో అందరికీ ఒక బర్నింగ్ సమస్య మోకాళ్ళ నొప్పులు. మా ఇంట్లో వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయండి, మాకు కూడా వస్తాయా? రాకుండా ఏం చేస్తే బాగుంటుంది? ఎటువంటి లైఫ్ స్టైల్ ఉండాలి? ఎటువంటి ఆహారం తీసుకుంటే నేను మోకాళ్ళ నొప్పులు రావు? వాళ్ళలాగా అరిగిపోకుండా ఉండాలి అని అంటే నేను ఏం చేయాలి? ఇప్పటి నుంచి ఎటువంటి సలహాలు పాటించాలి? ఇది చాలామంది రెగ్యులర్గా అడిగే క్వశ్చన్. నేను మీ doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo Hospitals, Jubilee Hills. So మోకాళ్ళ నొప్పులు అన్నది సహజంగా వచ్చేవి, వయసు పరంగా వచ్చేవి. వయసు పరంగా కాకుండా జన్యుపరంగా అంటే rheumatoid arthritis కానీ, కొంతమందికి ఇంతకుముందు దెబ్బ తగిలి రావటం కానీ, లేకపోతే ఏదైనా స్కిన్ డిసీజ్ వల్ల, సోరియాసిస్ వల్ల రావటం కానీ, ఈ రకరకాల ఆర్థరైటిస్లు ఉన్నాయి. ఎక్కువగా మనం ఆలోచించేది ఏంటంటే ఏజ్ పరంగా, ఏజ్ రిలేటెడ్ ఆర్థరైటిస్ అంటాం. దీనికి నేను ఎటువంటి ఆహారం తీసుకుంటే నాకు రాకుండా ఉంటాయి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఆహారం మనం ఏది తీసుకున్నా ఏదన్నా ముందుగా ఏంటంటే వెయిట్ పెరగకుండా ఉండాలి. ఒబిసిటీ అన్నది చాలా పెద్ద సమస్య. వెయిట్ పెరిగితే మోకాళ్ళ మీదే భారం పడుతుంది. మోకాలు మన బరువంతా మొయ్యాలి కాబట్టి తొందరగా అరిగే జాయింట్ కూడా మోకాలే. దాన్ని మనం నియంత్రించుకుంటే, అంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయటం, డైట్ పరంగా ఇది తింటే బాగుంటుంది, ఇది తింటే బాగుంటుంది అని ప్రత్యేకంగా ఉండదండి. చాలామందికి యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అంటాం. ఒకవేళ కొంతమందికి బంగాళదుంపలు తినడం వల్ల చాలామందికి వచ్చే సమస్య ఏంటంటే జాయింట్ స్టిఫ్నెస్, జాయింట్ నొప్పులు వచ్చేస్తాయంటారు. అది మీకు పడట్లేదు అన్నప్పుడు అలాంటివి అవాయిడ్ చేయటం. ఇలాంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్, మీకు అరుగుదల సుఖంగా ఉన్నది, జీర్ణకోశం మీద సమస్య లేకుండా ఉన్నదన్నది ఆహారం రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా మనం తిన్నదానికి న్యాయం చేయాలి అంటూ మంచి ఎక్సర్సైజ్ కావాలి. రెగ్యులర్గా నడక అన్నది ముఖ్యం. జిమ్కి వెళ్తున్నానండి, ఇవన్నీ చేస్తున్నాను అన్నది కూడా కాదు. జిమ్కి అప్పుడప్పుడు వెళ్తారు. రెగ్యులర్ ఎక్సర్సైజ్ అంటే రెగ్యులర్ వాకింగ్. ఎందుకంటే మన శరీరం మొత్తం కదలాలి, హార్ట్, లంగ్స్ కూడా మంచిగా పనిచేయాలి, కార్డియాక్ వ్యవస్థ కూడా. సో దీనికి రెగ్యులర్ ఎక్సర్సైజ్, రెగ్యులర్ వాకింగ్ అన్నది చాలా ముఖ్యం. ఇంకా దాని తర్వాత దాని పైపెచ్చి మీరు ఏం చేయగలుగుతారు అన్నది మీ ఇష్టం. లైక్ జిమ్కి వెళ్తారా లేకపోతే యోగా చేస్తారా అన్నది తర్వాత, ముందైతే ఇది చేస్తూ ఉండాలి. మనకి జీర్ణకోశం అంటే ఫ్రూట్స్ ఉండాలి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటాం, విటమిన్స్ ఉండాలి, మంచి పోషకాలు ఉండాలి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండాలి. అంటే వెజిటేబుల్స్ని తీసుకోవాలి, మాంసాహారం తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి. ఏది చెడ్డ డైట్ అంటూ ఏం లేదు. మనకి ప్రత్యేకంగా కొంతమందికి డైటరీ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, గ్లూటెన్ పడదని, లేకపోతే లాక్టోజ్ ఇంటాలరెన్స్, నాకు పాలు పడవని, ఇలాంటి వాళ్ళు అవి అవాయిడ్ చేయటం, వేరే రూపంలో ఆ ప్రోటీన్స్ కానీ ఇవి కానీ తెచ్చుకోవడానికి వేరే ఫుడ్స్లో ఏముంటాయి అన్న దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఉన్నదాన్ని అదే నేను అవాయిడ్ చేయగలను, దానివల్ల సమస్యలు వస్తున్నాయి, అవాయిడ్ చేయలేకపోతున్నాను అన్నది కాదు. సో ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక సైకిల్. నడవాలా, తినాలా, ఆరోగ్యంగా ఉండాలి. అలాంటప్పుడే మనకి సమస్యలు దూరంగా ఉంటాయి. ఆర్థరైటిస్ అన్నది ఒక వయసు తర్వాత పరిణమించేది. ఎందుకు వస్తుంది అన్నదానికి పెద్ద కారణం లేదు. అంటే ముసలితనం ఎవరికి ఎప్పుడు వస్తుంది అన్నది కూడా ఖచ్చితంగా ఎవరూ చెప్పలేం. ముసలితనం కొంతమందికి తొందరగా వస్తుంది. ఇప్పుడు చూస్తున్న లైఫ్ స్టైల్లో 40-50కి లేడీస్కి ఎక్కువగా చూస్తున్నాం, 60-70కి మగవాళ్ళకి చూస్తున్నాం. మగవాళ్ళకి ఎందుకు కొంచెం లేటుగా వస్తుంది లేడీస్ కన్నా అంటే, లేడీస్కి ఉన్న సమస్యల్లో లైక్ మెనోపాజ్ కానీ, ఎక్కువగా ఇంటి పట్టున ఉండటం, లెస్ మజిల్ పవర్ ఉండటం, ఈ సమస్యల వల్ల వాళ్ళకి osteoporosis తొందరగా డెవలప్ అయ్యి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను నడిస్తే ఎక్కువైపోతే నడవకుండా ఉంటే నా ఆర్థరైటిస్ రాదు అని. అది చాలా తప్పండి. ఆర్థరైటిస్ రాకుండా ఉండటానికి ఆరోగ్యంగా ఉండటం, ఆరోగ్యంగా నడవటమే కారణం. అది దాన్ని తక్కువగా నడిచిన వాళ్ళకే తొందరగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బాడీ వెయిట్ పెరిగి కానీ, హార్మోనల్ చేంజెస్ కానీ, బోన్ మెత్తబడి కానీ. సో ఆరోగ్యంగా నడిస్తేనే ఆర్థరైటిస్ని దూరంగా పెడతాం. ఆరోగ్యకరంగా తినడం, ఎక్సర్సైజ్ చేయటం ఈ ముఖ్య లక్షణాలండి. ఈ లైఫ్ స్టైల్ బాగుంది అని అంటే ఆర్థరైటిస్ని చాలా దూరంగా ఉంచవచ్చు.